Had a feeling we had something. Could've seen it in your eyes. Took a second, but I'm right here, waiting for you.
Hi friends, నమస్తే. ప్రతిసారి లాగానే ఈసారి కూడా ఒక సరికొత్త బిజినెస్ ఐడియాతోటి మేము ముందుకైతే రావడం జరిగింది ఫ్రెండ్స్. ఈ వ్యాపారానికి కేవలం ఒక 20,000 నుంచి 25,000 రూపాయల దాకా పెట్టుబడిగా ఉంటే సరిపోతుంది ఫ్రెండ్స్. మరి ఆ వ్యాపారం ఏమిటి, ఏ విధంగా మనం ఈ వ్యాపారాన్ని స్టార్ట్ చేయాలి, మరి మనం ఎంత పెట్టుబడి పెట్టాలి, ఎంత లాభం ఉంటుందనేది పూర్తి వివరాలు తెలియాలంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు ఈ వ్యాపారం గురించి ఒక అవగాహన అనేది వస్తుంది. మరి ఇక వ్యాపారాన్ని విషయానికి వస్తే ఇది live fish business గురించి వ్యాపారం ఫ్రెండ్స్ ఇది. మరి ఈ లైవ్ ఫిష్ అనేది మనకి ఆంధ్రాలో కానీ తెలంగాణలో కానీ మరి చేపల చెరువుల వద్ద మనం ఈ బతికి ఉన్న చేపలు, లైవ్ ఫిష్ అంటేనే బతికి ఉన్న చేపల్ని అమ్మటము. మరి ఈ లైవ్ ఫిష్ వ్యాపారానికి మనకి ఒక 20,000 నుంచి 25,000 రూపాయల దాకా పెట్టుబడి అవుతుంది ఫ్రెండ్స్. మరి ఎక్కడ చేపల చెరువులో చూసుకున్నా కానీ మనకి ఈ లైవ్ ఫిష్ అనేది కేజీ 100 రూపాయల లోపే మనకి రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. మామూలుగా చేపల మార్కెట్లో చేపలు చూసినట్టయితే వాళ్ళు అమ్మేదానికి మనం అమ్మేదానికి చాలా డిఫరెంట్ ఉంటుంది ఫ్రెండ్స్. మనము బతికి ఉన్న చేపల్ని అమ్ముతూ ఉంటాము ఈ వ్యాపారంలో, కాబట్టి మన కాడికి జనాలు ఎక్కువగా రావడానికి మొగ్గు చూపుతారు ఫ్రెండ్స్. మరి ఇక కేజీ 100 రూపాయలలోపే మనకి ఇవి రావటం అనేది వస్తాయి ఫ్రెండ్స్. మరి మనము కేజీ 150 నుంచి 160 రూపాయల దాకా, అంటే మనకి పడ్డదాని మీద ఒక 50 రూపాయల నుంచి 60 రూపాయల దాకా కేజీకి సుమారు చూసుకొని ఈ వ్యాపారం అనేది చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇది ఏ విధంగానంటే మన కాడ ఒక ట్రాలీ ఆటో ఉన్నా, టీసీఎం ఆటో ఉన్నా కానీ, టీసీఎం లాంటిది ఉన్నా కానీ మనము ఈ లైవ్ ఫిష్ అనేది వాటిలలో తీసుకొని వచ్చేసి మరి ఒక ఏరియాలో, అంటే మన ఊర్లో ఉన్నటువంటి ఒక సెంటర్లో ఈ వ్యాన్ కానీ ఆటోని కానీ ఆపి లైవ్ ఫిష్ బేరం అనేది చేయవచ్చు ఫ్రెండ్స్. ఒక కింటా లైవ్ ఫిష్ అంటే ఒక కింటా చేపలు అమ్మితే మనకి కేజీకి ఒక 50 రూపాయల చొప్పున చూసుకున్నా కానీ 5,000 రూపాయల కింటాకి మిగులుతాయి ఫ్రెండ్స్. ఈజీగా మనకి 2 క్వింటాల నుంచి 2 క్వింటాలన్నర వరకు కూడా మనం ఈ లైవ్ ఫిష్ అనేది బేరం ప్రతి ఆదివారము మరి పండగ రోజులలో కూడా ఈ వ్యాపారం అనేది నెంబర్ 1గా నడుస్తుంది ఫ్రెండ్స్. వారానికి ఒక 2 క్వింటాల చొప్పున, 2.5 క్వింటాల చొప్పున మనం అమ్మినా కానీ కేజీకి 50 రూపాయల చొప్పున ప్రతి వారం కూడా మనకి ఒక 10,000 రూపాయల నుంచి 12,000 రూపాయల దాకా ఆదాయంగా వస్తుంది ఫ్రెండ్స్. మరిగా ఈ చేపలు తీసుకున్నటువంటి వారు కటింగ్ అక్కడే చేయించుకుంటారు కాబట్టి ఒక వర్కర్ని పెట్టుకొని మనం కటింగ్ చేసినందుకు అతను తీసుకున్న చేపలు కటింగ్ చేస్తే ఒక 20 రూపీస్ దాకా ఛార్జ్ చేయొచ్చు ఫ్రెండ్స్. మరి ఈ విధంగా కూడా మనకి లాభం అనేది ఉంటుంది ఫ్రెండ్స్. మరిగా ఈ వ్యాపారము వారంలో ఒక రోజు, నెలకి 4 రోజులు, మరి పండగలు ఇలాంటివి వస్తే ఇంకొక 2 రోజులు అదనంగా ఈ వ్యాపారం చేయడం ద్వారా మనకి అన్ని ఖర్చులు పోను కూడా నెలకి ఈజీగా మనకి ఒక 50,000 రూపాయల దాకా ఆదాయంగా ఉంటుంది ఫ్రెండ్స్. మరి ఖర్చులు అంటే ఏంటంటే ఈ ట్రాలీ ఆటో మనం వ్యాను, ట్రాలీ ఆటో కానీ వ్యాన్ కానీ రెంట్కి తీసుకుంటే ఒక రోజుకి వచ్చేసి 500 నుంచి 600 రూపాయల దాకా తీసుకుంటారు ఫ్రెండ్స్. వారానికి ఒక రోజు మనం తీసుకున్నా కానీ మరి దానికి ఒక 3-4 వేల రూపాయల దాకా ఈ ట్రాలీ ఆటోకి మరి డీజిల్ ఖర్చు అయితేనేమి అది అయితేనేమి వెళ్తాయి ఫ్రెండ్స్. ఈ విధంగా మరి ఒక వర్కర్ ఉండాలి, ఆ వర్కర్కి కూలీ తీసేయాలి. వర్కర్ కూలీ అంటే మనం చేపల ద్వారా మనం చేపలు కటింగ్ చేసి ఇస్తాం కాబట్టి అతని కూలీ ఆ ద్వారానే వెళ్ళిపోతుంది ఫ్రెండ్స్. మరి ఇక ఈ విధంగా ఈ వ్యాపారంలో లాభాలు అనేవి అయితే ఉంటాయి ఫ్రెండ్స్. మరి ఇది ఫ్రెండ్స్ ఈరోజు మీకు నేను చెప్పదలుచుకున్నటువంటి బిజినెస్ ఐడియా. ఈ బిజినెస్ ఐడియా మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి తెలిసిన వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఎవరైనా కొత్త వాళ్ళు నా వీడియో చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్ మా యొక్క యూట్యూబ్ ఛానల్ని. మరి ఇంకా మరి సరికొత్త బిజినెస్ ఐడియాతో మళ్ళీ కలుస్తా. Okay friends, bye.